ఇప్పుడే మంచిరేవుల నుంచి సికింద్రాబాద్ వెళ్ళే ఒక బస్సులో జూబ్లీ చెక్ పోస్ట్ దాకా వస్తుంటే ఓ పెద్ద మేధావి, అంటే ఫ్రీ టికెట్ ఉంది కదా లేడీస్కి, వాళ్ళతో పాటు ఫ్రీగా దర్శనం చేసుకొని వస్తూ ఏది ఫిలిం నగర్లో మెహర్బానీ ప్రదర్శించాడనమాట. మన దగ్గరకు వచ్చి కొద్దిగా ముందు కూర్చుంటారా, లేడీస్ ఉన్నారు అని. నేను లేవను బాబు అని. ఓకే గుడ్ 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 అనుకుంటూ ఆవేశపడుతున్నాడు. తర్వాత ఇంకా ఏదోదో మాట్లాడబోయాడు. మనం నేను లేవను అని చెప్పాను. దానికి ఓకే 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 అనుకుంటూ ఆ టెన్షన్ అంతా పాపం రకరకాలుగా ప్రదర్శించబోయాడు. ఆయన ఎవరినైతే వెంట పెట్టుకుని వచ్చాడు, ఆడి గర్ల్ ఫ్రెండో లేకపోతే వాడి కుటుంబ సభ్యులు ఎవరితో వాళ్ళతో రకరకాలుగా మాటలు కలుపుతూ ఏదేదో చేయబోతున్నాడు టెన్షన్గా. తర్వాత అక్కడ కూర్చో అంటే ఆయన మగాళ్ళ పక్కన కూర్చోడట అన్నాడు. వెంటనే వెంటనే నీకు ఇదేనమ్మా తమ్ముడు చెప్పింది నేను, ఎక్స్ట్రాలు చెయ్యకిక, నేను లేవనన్నా, పొడిగిస్తే మూతి పగిలిపోతుంది అని చెప్పాను. దెబ్బకి నోరు మూసుకున్నాడు. అంటే ప్రతి వాళ్ళు హీరోలే, ప్రతి వాళ్ళు హీరోలే. అంటే వాడు అడగగానే మనం లేచి అయ్యో అదెంత భాగ్యం అని ఇచ్చేసేయాలన్నమాట. ఇలాంటి ముష్టి వెధవలు చాలా చోట్ల ఉంటారు. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ అంటే తెలుసుకోండి, మనమయ్యేది అవతలోడిని అడగటం కాదు అడ్జస్ట్మెంట్ అంటే. ఇది అర్థం చేసుకున్నప్పుడు ఎక్కడా గొడవలు ఉండవు అన్నమాట. ఒక్కొక్కసారి ఇలాంటివి వస్తాయి మనకి, టెన్షన్ పడతా ఉంటాడు ఒక్కొక్కడు, వాడు అడగగానే లేవలేదని, వాడు అడగగానే సీట్ ఇవ్వలేదని, నానా రకాల ఉక్రోషాలు విన్యాసాలు. ఫోన్ తీస్తారు, ఫోన్ నొక్కుంటారు, అటు తిరగబోతారు ఇటు తిరగబోతారు, అదేంటి అక్కడ పెట్టామంటారు, ఇదేంటి ఇక్కడ పెట్టామంటారు. ఇదంతా కూడా ఓ 2 నిమిషాల టైంలోనే జరిగింది. నవ్వు వచ్చింది అనమాట. సరే, ఈ అనుభవాన్ని మీకు పంచుకుంటూ అలా మనం మన కార్యాలయానికి చేరుకుంటాం అన్నమాట. అదే మామూలుగా లేకపోతే ప్రతి వాళ్ళు వేదాంతులు సిద్ధాంతులు రకరకాలు అయిపోతారు. అది కదా, వీళ్ళు అడగగానే లేచేయాలట, వీళ్ళు అడగగానే చేసేయాలట. అవతలోడు ఇష్టాయిష్టాలతో పని ఉండదు. పైగా నీది ఒక ముష్టి టికెట్ కదా, నీవు టికెట్ పే చేయని కేటగిరీలో ఉండి టికెట్ పే చేసి వెళ్ళే వాళ్ళని ఫలానా చోట కూర్చోండి, అక్కడ వారు ఇక్కడ అడ్జస్ట్ అవుతారు అని హక్కు లేదు. గమనించాలి.